నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. రాష్ట్రాన్ని డ్రగ్స్ కేంద్రంగా మార్చిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని మాజీ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ విమర్శించారు. ఆదివారం ఆయన నివాసంలో విలేకరుల సమావేశంలో ఆయన పై విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించారు.
గత మూడు నాలుగు రోజులుగా విశాఖపట్నం కేంద్రంగా డ్రగ్స్ దందా గురించి కలకలం రేగుతున్నటువంటి పరిస్థితులు అందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను మత్తులో నిద్రపుచ్చుతున్నాడు, మత్తు పదార్థాలకు బానిసలుగా మారుస్తున్నాడని పదే పదే తెలుగుదేశం పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా మాట్లాడుతూనే వస్తాం. ఈ భారతదేశంలో గంజాయి ఎక్కడ దొరికినా కూడా కేంద్ర మూలాలు ఎతికితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తగులుతా పోతుంది. అంతేకాకుండా నార్కోటిక్స్ కూడా ఈ రోజున కేంద్ర బిందువుగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని అడ్డాగా మార్చినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను మభ్యపెట్టల్లా మళ్ళీ కూడా నోరేసుకొని పడిపోయేసి ఎదురుదాడి చేసి మళ్ళీ ప్రతిపక్ష పార్టీని తెలుగుదేశం పార్టీనే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి మత్తు పదార్థాల విషయంలో దోషిగా నిలబెట్టాలనే ఒక కుటిల యత్నాన్ని చేస్తున్నాడు, ఒక కుట్రకు తెరలేపినాడు. వాస్తవ పరిస్థితులు గమనిస్తే ఎవరైతే వీరభద్రరావు గారు అని చెప్పేసి ఆయన కంపెనీకి సంబంధించినటువంటి ఒక షిప్మెంట్లో ఈ నార్కోటిక్స్ వస్తే సిబిఐ అధికారులు తనిఖీ చేస్తుండగా స్పష్టంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసు వారు దీన్ని అడ్డుకున్నారు. వర్షం వస్తుంది, ఇవేమన్నా మా పదార్థాలు కూడా దడిచిపోతాయనే ఉద్దేశంగానే వాళ్ళ కన్సైన్మెంట్ దడిచిపోతుందనే ఆలోచనతోనే దాన్ని డిలే చేసి ఎక్కడో చోట ప్రిజర్వ్ చేయమని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు అడిగినట్టు కూడా పేర్కొంటున్నారు. ఇప్పుడు వీరభద్రరావు ఎవరనే ఆలోచనలోకి వచ్చినప్పుడు వీరభద్రరావు తెలుగుదేశం మనిషి అని చెప్పేసి నీలాప నిందలు వేయడానికి తెరలేపినారు. వాస్తవంగా మీరు వీరభద్రరావుని గమనిస్తే ఈయన పక్కా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, వారితో పాటు సత్సంబంధాలు, వ్యాపార సంబంధాలు కలిగినటువంటి వ్యక్తే. ఈ రోజున వీరభద్రరావు మొన్నటి మొన్న ఒక కార్యక్రమం నిర్వహిస్తే దాంట్లో ఫ్లెక్సీల్లో కూడా వీరభద్రరావుతో పాటు జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, వైఎస్ఆర్సీ స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకుల ఫోటోలు వేసుకొని కార్యక్రమాలు చేసినాడు. ఇంత ప బ్రాడ్ డే లైటు, పట్టపగలు సూర్యకాంతిలో చూడగలిగినటువంటి విషయాల్ని కూడా చీకట్లో పెట్టాలా, మరుగుపరచల్లా, మళ్ళీ ఎదురుదాడి చేసి తెలుగుదేశం పార్టీని దీంట్లో దోషిగా నిలబెట్టాలనే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున మత్తు పదార్థాల దందాకు ఆలవానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చే రోజుల్లో యువత క్షమించొద్దని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళ తల్లిదండ్రులు కూడా క్షమించకూడదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. విజయసాయి రెడ్డి గారు చూస్తే ఎక్కడి నుంచి అయితే ఈ కన్సైన్మెంట్ వచ్చిందో బ్రెజిల్ దేశం నుంచి, ఆ బ్రెజిల్ దేశ అధ్యక్షుడు ఎన్నిక కాబడితే ట్విట్టర్లో శుభాకాంక్షలు తెలుపుతాడు ఆయనకు. బ్రెజిల్తో ఈయనకేం సంబంధాలు విజయసాయి రెడ్డి గారికి? ఇవన్నీ వాస్తవాలు, ఇవి ఇవంతా డాక్యుమెంటరీ ఎవిడెన్స్. ఇది దీన్ని దాచిపెట్టి, వాస్తవాలను దాచిపెట్టి అబద్ధాలని ప్రాచుర్యం కల్పించి తద్వారా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ కో. ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రజాకోర్టులో మీరు తప్పించుకోలేరని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాదు, అధికారులు కూడా ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత ఇప్పటిదాకా మీ మీద ఏదైనా ఒత్తిడి ఉంటే కూడా ఈ రోజున మీరు బంధ విముక్తులైనారు, మీ మీద ఒత్తిడి కూడా తగ్గి ఉంటుందని చెప్పేసి మేము ఆలోచన చేసినాం. కానీ ఇప్పటికి కూడా మీరందరూ కూడా అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి తీరులు తీరుతెన్నుల్ని మేము ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకోవాల్సినటువంటి పరిస్థితులకి మీరే నెట్టేస్తామన్నారు. ఈ రోజున పాత్రికేయ మిత్రుల ద్వారా వాళ్ళకు కూడా అప్పీల్ చేస్తున్నాను, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. ఎక్కడో కాదు, ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి తంతే మిమ్మల్ని అడుగుతాను. కొంతమంది పేర్లు నేను ప్రస్తావించకూడదు, ఎందుకంటే నేను ప్రస్తావించినప్పుడు వాళ్లకు అనవసరంగా ఉని వాళ్ళ ఉనికిని చాటిన వాళ్ళు అవుతారు. ఇన్స్ట్రుమెంటల్గా వ్యవస్థలో ఒక భాగస్వాములుగా ఒక మనిషికి, ఒక ప్రైవేట్ పర్సన్కి మీరు పిఎస్ఓని ప్రొడ్యూ కొంతమంది పేర్లు నేను ప్రస్తావించకూడదు, ఎందుకంటే నేను ప్రస్తావించినప్పుడు వాళ్లకు అనవసరంగా ఉని వాళ్ళ ఉనికిని చాటిన వాళ్ళు అవుతారు. ఇన్స్ట్రుమెంటల్గా వ్యవస్థలో ఒక భాగస్వాములుగా ఒక మనిషికి, ఒక ప్రైవేట్ పర్సన్కి మీరు పిఎస్ఓని ప్రొడ్యూ మీరు ప్రొవైడ్ చేసినారు, గన్మ్యాన్లని, పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్స్ని. On what capacity has been provided with P S O one plus one? మీకున్నటువంటి గైడ్ లైన్స్ ఏవైతే ఉందో సెక్యూరిటీ విజిలెన్స్ వాళ్ళ వాళ్ళ దృష్ట్యా వాళ్ళకున్నటువంటి గైడ్ లైన్స్ ద్వారా సెక్యూరిటీ రివ్యూ కమిటీ ఏదైతే ఉందో నోడల్ ఏజెన్సీ, నోడల్ అథారిటీ, దాంట్లో ఉన్నటువంటి గైడ్ లైన్స్ ఏమంటే ఎవరైనా ప్రజాప్రతినిధి కావచ్చు, లేదు థ్రెట్ పర్సెప్షన్ ఉన్నటువంటి వ్యక్తులు, ప్రధాన వ్యక్తులు కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, పీడబ్ల్యూజీ నుంచి కానీ, ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ నుంచి యాక్టివిస్ట్ నుంచి కానీ థ్రెట్ పర్సెప్షన్ ఉన్నటువంటి వ్యక్తుల్ని security review nodal agency nodal authority recommend చేస్తే మాత్రమే, దానికి కూడా ఒక టూ త్రీ ఫేజెస్ ఉంటాయి. స్థానికంగా ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ ఎస్డిపిఓ కానీ రిపోర్ట్ ఇవ్వాలా, తదుపరి మళ్ళీ ఎస్పీ ద్వారా దాన్ని పైకి పంపాలా. ఏదైతే సెక్యూరిటీ రివ్యూ నోడల్ అథారిటీ ప్రతి ఆరు నెలలకు ఒకసారి మీటింగ్ జరుగుతుంది, దాంట్లో అప్రూవ్ చేయాలా. అప్రూవ్ చేసిన తర్వాత someone will be provided with certain P S Os as a security, government security. ఈ రోజున అసలు అధికారికంగా మా పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ అధికారికంగా వాళ్ళ అభ్యర్థులు ప్రకటించి ఉండొచ్చు, కానీ ప్రభుత్వ రంగ సంస్థలుగా మేము నామినేషన్ ఫైల్ చేసి నామినేషన్ త్రూ అయిన తర్వాత మాత్రమే మేము అధికారికంగా అభ్యర్థులుగా మేము పరిగణింపబడతాం వాళ్ళ దృష్టిలో. Then only the security can be provided. ఈ రోజున అనాలోచితంగా కొంతమందికి ప్రైవేట్ ప్రైవేట్ పర్సన్స్కి మీరు పిఎస్ఓని ప్రొవైడ్ చేసి తిప్పుతా ఉన్నారు. ఇది ఏ బేసిస్ మీద తిప్పుతున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రజా ప్రయోజనం వ్యాజ్యం కూడా మేము వేస్తాము, ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకుపోతాం. అంతేకాకుండా కదిరి నియోజకవర్గంలో ఇప్పటికి కూడా ఏ రకంగానూ వ్యవస్థకు సంబంధం లేనటువంటి వ్యక్తులు ప్రచారం నిమిత్తం ఎక్కడైనా గ్రామాల్లో పోతే మీరు పోలీస్ జీప్ వేసుకొని మీ వాళ్ళకి సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? బహుశా మీకు మేము మా మీద కోపం రావచ్చు ఇవన్నీ ప్రశ్నిస్తూ ఉంటే, ఏదో మిమ్మల్ని టార్గెట్ చేసాం అనుకోవచ్చు. మీరు మాకు టార్గెట్ కాదు, ఎందుకంటే మా శత్రువులు కాదు మీరు. మీరు ప్రజల హితం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, సమాజ శ్రేయస్సు కోసం ప్రజాస్వామ్యాన్ని పరి పరిరక్షించేటువంటి క్రమంలో పనిచేయాల్సినటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులు మీరు, విచక్షణ కలిగినటువంటి వ్యక్తులు. ఈ రోజున మీ విచక్షణ అధికారాలను ఉపయోగించమని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ఎంతవరకు మీరు చేస్తున్నటువంటి ఇటువంటి అమలు చేస్తున్నటువంటి ఇటువంటి కార్యక్రమాలు సహేతుకమో మీరు ప్రజలకు తెలియజెప్పమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. మీరు స్పందించకపోతే ఖచ్చితంగా మేము స్పందిస్తాం. అంతేకాకుండా ఈ రోజున ఒక వ్యక్తి ఇంట్లోకి దూరి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి, ఈ మధ్యకాలంలో తెలుగు ముందు తెలుగుదేశంలో ఉన్నాడు, మళ్ళీ వైసీపీ లేకపోయినారు, మళ్ళీ తెలుగుదేశం లేక వచ్చినాడు. వచ్చిన తర్వాత ఆయన ఇంటి మీద పోయేసి దాడి చేయడం, ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత ఒక ఇంట్లోకి దూరి దాడి చేసేటువంటి పరిస్థితులే కొంతమంది పోతా ఉన్నారంటే పోలీసు వాళ్ళకి మేమే ఆ రోజు ఇన్ఫామ్ చేసినాం. దానికి మూలాలు ఏమంటే ఒక అవినీతికి సంబంధించినటువంటి కార్యక్రమం గురించి ఫేస్బుక్లో పెట్టినారు, దాని మీద వీళ్ళు దాడి చేశారని చెప్పేసి పోలీసు వారు చెప్తా ఉన్నారు. ఇటువంటి దాడులని మీరు ఉపేక్షిస్తే, లేదు దీనికి ఏదో డిఫెన్స్ సెట్ చేసుకోవడానికి ఆయన ఫేస్బుక్లో పెట్టాడు కాబట్టి వీడు కొట్టినాడంటే మేము రోజు పది మందిని కొట్టాలి, ఫేస్బుక్లో పెడితేనో ఫేస్బుక్లో పెడితేనో. ఇది ఎంతవరకు కరెక్ట్ అని పోలీసు వాళ్ళు కూడా ఆలోచన చేసుకోండి. మీరేదో ఒక చర్యలు తీసుకుంటున్నారు, పిలిపించి బైండ్ ఓవర్ చేస్తాం అది ఇది అని చెప్పేసి. ఈ రకంగా ఇళ్లల్లో దూరి దాడి చెప్పే వాళ్ళ మీద మీరు తీవ్రంగా చర్యలు తీసుకోకపోతే ఈ రోజున మేము విన్నకుండా ఉండొచ్చు. లాజికల్గా మీరు ఈ రోజున మీరు కన్క్లూడ్ చేయకపోతే దీన్ని ఖచ్చితంగా మేము కన్క్లూడ్ చేస్తాం. ఈరోజు ఊరికే మీరేదో ఒక చర్యలు తీసుకుంటున్నారు, పిలిపించి బైండ్ ఓవర్ చేస్తాం అది ఇది అని చెప్పేసి. ఈ రకంగా ఇళ్లల్లో దూరి దాడి చెప్పే వాళ్ళ మీద మీరు తీవ్రంగా చర్యలు తీసుకోకపోతే ఈ రోజున మేము విన్నకుండా ఉండొచ్చు.
లాజికల్గా మీరు ఈ రోజున మీరు కన్క్లూడ్ చేయకపోతే దీన్ని ఖచ్చితంగా మేము కన్క్లూడ్ చేస్తాం. ఈరోజు ఊరికే ఉంటాం, మేము చూస్తాం ప్రభుత్వ అధికారులు కానీ పోలీసు వారు కానీ స్పందిస్తున్నారా, దీని మీద సక్రమైన చర్యలు ఉంటున్నాయా లేదా, కేసులు సక్రమంగా పెడుతున్నారా లేదా అని చెప్పేసి. మా వంతుగా మాత్రం మేము ఎవరైతే దాడులు చేసినటువంటి వాళ్ళని ఉపేక్షిస్తామని చెప్పేసి మాత్రం మీరు అనుకోవద్దండి. రేపంటూ ఒకటి ఉంటుంది, గుర్తుపెట్టుకోమంటున్నాను. దీన్ని తీవ్రంగానే పరిగణలోకి తీసుకుంటున్నాం. పోలీసు వాళ్ళ మీద బాధ్యత ఉంది, వాళ్ళు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని ఒక నమ్మకం ఉంది మాకు వాళ్ళ మీద. దీన్ని ఇదే రకంగా కొనసాగితే మాత్రం మా వైపు నుంచి కూడా జరిగేటువంటి కార్యక్రమాల్ని పోలీసు వారు కూడా ఆలోచన చేయమంటారు. ఇది మంచిది కాదు. ఇది law and order should be maintained, మాకు బాధ్యత అది రాజకీయ పార్టీలుగా. ఈ రకమైనటువంటి చర్యల్ని మీరు కట్టడి చేయలేనటువంటి పరిస్థితుల్లో, అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు తీవ్రంగానే దీన్ని పరిగణించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఇటువంటి చర్యలు పునరావృతం అయితే మాత్రం మేము కూడా మా ప్రతిస్పందన కూడా చాలా తీవ్రంగానే ఉంటుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజున ప్రైవేటు వ్యక్తులకి మీరు పిఎస్ఓలను అలౌ చేసి విచ్చలవిడిగా వాళ్ళ అధికార దర్పాన్ని ప్రదర్శించేటువంటి పరిస్థితుల్లోకి మీరు తీసుకుపోతా ఉన్నారు. దీని మీద మీరు మీ మీ మీద కూడా చర్యలు తీసుకునే విధంగానే మేము కోర్టులను ఆశ్రయిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాదు, ప్రతి చోట షెడ్యూల్ వచ్చింది. షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ ఉంటుంది. ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత అధికారము ప్రతిపక్షము ఏమి ఉండవు. అధికార దర్పాలు ప్రదర్శించేటువంటి పరిస్థితులు ఉండవు. అధికారుల వివక్షత చూపించేటువంటి పరిస్థితులు కూడా ఉండకూడదు. మరి ఈ రోజున ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు కానీ కొంతమంది అధికారులు వాళ్లకు ఒత్తాసు పలికే విధానం కానీ స్వస్తి పలకమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా వచ్చే రోజుల్లో మాదక ద్రవ్యాలకు ప్రోత్సహిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానానికి వ్యతిరేకంగా యువతను కాపాడుకోవాలనే నినాదంతో ఖచ్చితంగా ప్రజాబాహుళ్యంలోకి పోతాం. మా ఎన్నికల ఎజెండా కూడా యువత కోసం దీన్ని తీసుకుంటామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ, ఏదైతే అనాలోచిత వ్యక్తులకి ప్రైవేటు వ్యక్తులకి మీరు ప్రొవైడ్ చేస్తున్నటువంటి పిఎస్ఓల మీద వెంటనే మీరు ఆలో ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి కూడా నమ్ముతున్నాం మేము. మీరు తీసుకోకపోతే ఖచ్చితంగా మాకున్నటువంటి ఫోరమ్స్ మేము ఉన్నాయి, మేము అప్రాప్రియేట్ ఫోరమ్స్లో మేము రిప్రజెంట్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఆ రోజు మీరు దోషులుగా నిలబడాల్సినటువంటి పరిస్థితులు కూడా మీరు ఇప్పుడే ఆలోచన చేసుకోమని చెప్పేసి కూడా హెచ్చరిస్తాము.